గుణపాఠం చెప్పారు. నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నాకు ఫలానా పార్టీ అని కాదు. చాలా మందికి ఆ జబ్బు ఉండింది. అది ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీలుగా ఉన్నవాడు, ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి, జీవనం పద్ధతిగా ఉండాలి, అలాగే ఇతరుల కోసం పనిచేసే మనస్తత్వం ఉండాలి. ఇవి తగ్గుతూ ఉన్నాయి నేటి ప్రజా జీవితంలో. అలాగే ఆ వ్యవస్థని గౌరవించాలి. చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం మనకు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా స్పందించాలి. ఇవాళ రాజకీయాల్లో రావాల్సిన ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత, పాజిటివిటీ. ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అది, కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి. ఇది కానీ రాజకీయాల్లోకి వస్తే ప్రతిదాన్ని సానుకూలంగా, నెగిటివ్ కాదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తరవడం కోసం మనం అనేక పనులు చేశాం. ఇప్పుడు ప్రభుత్వాలు మనవి, కేంద్రమైనా రాష్ట్రమైనా మనం ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కానీ దీనికి ముందున్న ప్రభుత్వం కానీ లేదా రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటేసినే కదా వాళ్ళంతా. ఆ ఓటు ఎంత శక్తి ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి రాజకీయం అంటేనే భయం పుడుతుంది అందులో కాదు. ఏం భయం పుడుతుందమ్మా అన్న, కష్టపడిన పని కష్టపడి, ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు. మూడో విషయం ఏంటంటే హుందాగా ఉండాలి. ఎమ్మెల్యే, ఎంపీ అంటే ఆయన మాటలు, ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి. అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం మనం అప్పుడప్పుడు కొంతమంది అసెంబ్లీలో తొంగులు వేసుకొని, గొడవలు వేసుకొని, కాగితాలు చించుకొని, గుడ్డలు చించుకొని కొంతమంది వాళ్ళు రాని సంగతి చూస్తాను బయటకు రా అంటాడు. బయట ఉన్నవాడిని గెలిపించి లోపలికి పంపిస్తే బయటకు రారా అంటాడు. అంటే అర్థం అది కొంతవరకు ముందుకు వెళ్ళగలిగేవాడు. రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలకు మేలు చేద్దామని చూస్తున్నారు, అంతేగాని శత్రువులు కాదు. We are not enemies, we are political rivals అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చేరాలి. ఇది కొత్త పార్టీ కాదు, అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేసుకునే విధంగా మనందరం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని మీ అందరం కూడా మనం చేస్తున్నాం. అంటే అర్థం కాల ముందు ఆమెకి ఇంద్ర వెంకయ్యనాయుడు గారు ఇంత పెద్ద మనిషి ఉండి బూతులో మాట్లాడడానికి బూతులో సమాధానం చెప్పమంటాడు. ఏంది అది? నేను చెప్పాను ఆ బూత్ కాదు, పోలింగ్ బూత్. పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ గుడ్డ చుట్టూరు ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి బటన్ నొక్కితే ఫినిష్ అయిపోయింది. బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం. మొన్న అదృష్టవశాత్తు చాలా మంది మొన్న జరిగిన ఎన్నికల్లో బూత్లోకి వెళ్ళి బూతులు మాడేవాడికి గుణపాఠం చెప్పారు. నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నాకు ఫలానా పార్టీ అని కాదు. చాలా మందికి ఆ జబ్బు ఉండింది. అసలు ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీలుగా ఉన్నవాడు, ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి, జీవనం పద్ధతిగా ఉండాలి, అలాగే ఇతరుల కోసం పనిచేసే మనస్తత్వం ఉండాలి. ఇవి తగ్గుతూ ఉన్నాయి నేటి ప్రజా జీవితంలో. అలాగే ఆ వ్యవస్థని గౌరవించాలి. చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం మనకు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా స్పందించాలి. ఇవాళ రాజకీయాల్లో రావాల్సిన ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత, పాజిటివిటీ. ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని, కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి. ఇది కానీ రాజకీయాల్లోకి వస్తే ప్రతిదాన్ని సానుకూలంగా, నెగిటివ్ కాదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తరవడం కోసం మనం అనేక పనులు చేశాం. ఇప్పుడు ప్రభుత్వాలు మనవి, కేంద్రమైనా రాష్ట్రమైనా మనం ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కానీ దీనికి ముందున్న ప్రభుత్వం కానీ లేదా రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటేసినే కదా. వాళ్ళంతా ఆ ఓటు ఎంత శక్తి ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి రాజకీయం అంటే భయం పుడుతుంది అందులో కాదు. ఏం భయం పుడుతుందమ్మా అన్న, కష్టపడిన పని కష్టపడి, ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు. మూడో విషయం ఏంటంటే హుందాగా ఉండాలి. ఎమ్మెల్యే, ఎంపీ అంటే ఆయన మాటలు, ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి. అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం మనం అప్పుడప్పుడు కొంతమంది అసెంబ్లీలో తొగ్గులు వేసుకొని, గొడవలు వేసుకొని, కాగితాలు చించుకొని, గుడ్డలు చించుకొని కొంతమంది వాళ్ళు రాని సంగతి చూస్తాను బయటకు రా అంటాడు. బయట ఉన్నవాడిని గెలిపించి లోపలికి పంపిస్తే బయటకు రారా అంటాడు. అంటే అర్థం అది కొంతవరకు ముందుకు వెళ్ళగలిగేవాడు. రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలకు మేలు చేద్దామని చూస్తున్నారు, అంతేగాని శత్రువులు కాదు. We are not enemies, we are political rivals అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చేరాలి. అది కొత్త పార్టీ కాదు, అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేసుకునే విధంగా మనందరం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని మీ అందరం కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే అర్థం కాల ముందు ఆమెకి ఏంద్ర Venkaiah Naidu గారు ఇంత పెద్ద మనిషి ఉండి బూతులో మాట్లాడడానికి బూతులో సమాధానం చెప్పమంటాడు ఏంది అది? నేను చెప్పాను నా బూతు కాదు, పోలింగ్ బూత్. పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ గుడ్డ చుట్టూరు ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి బటన్ నొక్కితే ఫినిష్ అయిపోయింది. బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం. మొన్న అదృష్టవశాత్తు చాలా మంది మొన్న జరిగిన ఎన్నికల్లో బూత్లోకి వెళ్ళి బూతులు మాడేవాళ్ళకి గుణపాఠం చెప్పారు. నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నాకు ఫలానా పార్టీ అని కాదు. చాలా మందికి ఆ జబ్బు ఉండింది. అసలు ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీలుగా ఉన్నవాడు, ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి, జీవనం పద్ధతిగా ఉండాలి, అలాగే ఇతరుల కోసం పనిచేసే మనస్తత్వం ఉండాలి. ఇవి తగ్గుతూ ఉన్నాయి నేటి ప్రజా జీవితంలో. అలాగే ఆ వ్యవస్థని గౌరవించాలి. చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం మనకు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
సానుకూలంగా స్పందించాలి. ఇవాళ రాజకీయాల్లో రావాల్సిన ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత, పాజిటివిటీ. ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని, కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి. ఇది కానీ రాజకీయాల్లోకి వస్తే ప్రతిదాన్ని సానుకూలంగా, నెగిటివ్ కాదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తరవడం కోసం మనం అనేక పనులు చేశాం. ఇప్పుడు ప్రభుత్వాలు మనవి, కేంద్రమైనా రాష్ట్రమైనా మనం ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కానీ దీనికి ముందున్న ప్రభుత్వం కానీ లేదా రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటేసినే కదా వాళ్ళంతా. ఆ ఓటు ఎంత శక్తి ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతుంటే ఒకసారి రాజకీయం అంటే భయం పుడుతుంది అందులో కాదు. ఏం భయం పుడుతుందమ్మా అన్న, కష్టపడిన పని కష్టపడి, ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు. మూడో విషయం ఏంటంటే హుందాగా ఉండాలి. ఎమ్మెల్యే ఎంపీ అంటే ఆయన మాటే మాటలు, ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి. అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం మనం అప్పుడప్పుడు కొంతమంది అసెంబ్లీలో తొగ్గులు వేసుకొని, గొడవలు వేసుకొని, కాగితాలు చించుకొని, గుడ్డలు చించుకొని కొంతమంది వాళ్ళు రాని సంగతి చూస్తాను బయటకు రా అంటాడు. బయట ఉన్నవాడిని గెలిపించి లోపలికి పంపిస్తే బయటకు రారా అంటాడు. అంటే అర్థం అది కొంతవరకు ముందుకు వెళ్ళగలిగేవాడు. రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలకు మేలు చేద్దామని చూస్తున్నారు, అంతేకాని శత్రువులు కాదు. We are not enemies, we are political rivals అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చేరాలి. ఇది కొత్త పార్టీ కాదు, అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేసుకునే విధంగా మనందరం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని మీ అందరం కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే అర్థం కాల ముందు ఆమెకి ఏంద్ర Venkaiah Naidu గారు ఇంత పెద్ద మనిషి ఉండి బూతులో మాట్లాడడానికి బూతులో సమాధానం చెప్పమంటాడు ఏంది అది? నేను చెప్పాను నా బూతు కాదు, పోలింగ్ బూత్. పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ గుడ్డ చుట్టూరు ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి బటన్ నొక్కితే ఫినిష్ అయిపోయింది. బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం. మొన్న అదృష్టవశాత్తు చాలా మంది మొన్న జరిగిన ఎన్నికల్లో బూత్లోకి వెళ్ళి బూతులు మాడేవాళ్ళకి గుణపాఠం చెప్పారు. నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నాకు ఫలానా పార్టీ అని కాదు. చాలా మందికి ఆ జబ్బు ఉండింది. అది ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీలుగా ఉన్నవాడు, ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు మాటలు పద్ధతిగా ఉండాలి, జీవనం పద్ధతిగా ఉండాలి, అలాగే ఇతరుల కోసం పనిచేసే మనస్తత్వం ఉండాలి. ఇవి తగ్గుతూ ఉన్నాయి నేటి ప్రజా జీవితంలో. అలాగే ఆ వ్యవస్థని గౌరవించాలి. చూస్తూ ఉంటే ఆయన చేస్తున్న పనులు మంచివనే భావం మనకు కల్పించే విధంగా మన ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా స్పందించాలి. ఇవాళ రాజకీయాల్లో రావాల్సిన ప్రధాన మార్పు ఏంటంటే సానుకూలత, పాజిటివిటీ. ఈ పాజిటివిటీ కరోనాలో నెగిటివ్ అని, కానీ మామూలు జీవితంలో ఈ పాజిటివిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు ఎవరెవరు చెప్తే దాన్ని సానుకూలంగా విని ఆలోచించి ఎంతవరకు చేయగలిగితే అంత చేయాలి. ఇది కానీ రాజకీయాల్లోకి వస్తే ప్రతిదాన్ని సానుకూలంగా, నెగటివ్ కాదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తరవడం కోసం మనం అనేక పనులు చేశాం. ఇప్పుడు ప్రభుత్వాలు మనవి, కేంద్రమైనా రాష్ట్రమైనా మనం ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కానీ దీనికి ముందున్న ప్రభుత్వం కానీ లేదా రాబోయే ప్రభుత్వాలు కానీ మనం ఓటేసినే కదా వాళ్ళంతా. ఆ ఓటు ఎంత శక్తి ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ మధ్య ఎవరితో మాట్లాడుతుంటే ఒకసారి రాజకీయం అంటేనే భయం పుడుతుంది అందులో కాదు. ఏం భయపడుతున్నాం మొన్న? కష్టపడిన పని కష్టపడి, ఇష్టపడిన పని కష్టపడితే నష్టపడేది లేదు. మూడో విషయం ఏంటంటే హుందాగా ఉండాలి. ఎమ్మెల్యే ఎంపీ అంటే ఆయన మాడే మాటలు, ఆయన పద్ధతులు అవన్నీ హుందాగా ఉండాలి. అసెంబ్లీకి వెళ్ళి చూస్తుంటాం మనం అప్పుడప్పుడు కొంతమంది అసెంబ్లీలో తొగ్గులు వేసుకొని, గొడవలు వేసుకొని, కాగితాలు చించుకొని, గుడ్డలు చించుకొని కొంతమంది వాళ్ళు రాని సంగతి చూస్తాను బయటకు రా అంటాడు. బయట ఉన్నవాడిని గెలిపించి లోపలికి పంపిస్తే బయటకు రారా అంటాడు. అంటే అర్థం అది కొంతవరకు ముందుకు వెళ్ళగలిగేవాడు. రాజకీయ నాయకులు పార్టీలు వేరైనా వేరు వేరు పార్టీల్లో ఉండి పోటా పోటీలుగా ప్రజలకు మేలు చేద్దామని చూస్తున్నారు, అంతేగాని శత్రువులు కాదు. We are not enemies, we are political rivals అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం అభివృద్ధి పార్టీలో చేరాలి. ఇది కొత్త పార్టీ కాదు, అభివృద్ధి పార్టీ అంటే డెవలప్మెంట్ మంచి చేసుకునే విధంగా మనందరం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని మీ అందరం కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే అర్థం కాల ముందు ఆమెకి ఇంద్ర వెంకయ్యనాయుడు గారు ఇంత పెద్ద మనిషి ఉండి బూతులో మాట్లాడడానికి బూతులో సమాధానం చెప్పమంటాడు ఏంది అది? నేను చెప్పాను ఆ బూతు కాదు, పోలింగ్ బూత్. పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ గుడ్డ చుట్టూరు ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి బటన్ నొక్కితే ఫినిష్ అయిపోయింది. బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం. మొన్న అదృష్టవశాత్తు చాలా మంది మొన్న జరిగిన ఎన్నికల్లో బూత్లోకి వెళ్ళి బూతులు మాడేవాడికి గుణపాఠం చెప్పారు. నేను ఎవరి పేరు చెప్పడం లేదు, నాకు ఫలానా పార్టీ అని కాదు. చాలా మందికి ఆ జబ్బు ఉండింది. అది ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీలుగా ఉన్నవాడు, ప్రజా జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళు.